క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో ప్రభావవంతమైన ప్రార్థనకు అడ్డంకులను నివారించడము. ప్రార్థన ద్వారా తనను హృదయపూర్వకంగా మరియు నిజాయితీగా వెతుకు వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. కీర్తనలు ఐదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలలో, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దావీదు చేసిన కొన్ని ప్రార్థనలు కీర్తనల పుస్తకంలో నమోదు చేయబడ్డాయి. అతను ప్రభువును స్తుతించాడు, పాపాలను ఒప్పుకున్నాడు మరియు తన కష్టాల గురించి ఏడ్చాడు. దావీదులాగే గొప్ప ప్రార్థన జీవితాన్ని కొనసాగించడానికి మనము కొన్ని అడ్డంకులను నివారించాలి. మొదటిగా విశ్వాసములో తడబాటు. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వచనాలు. దేవుని వ్యక్తిత్వము లేదా ఆయన విశ్వసనీయత గురించిన సందేహాలు ఆయనపై మన నమ్మకాన్ని తగ్గిస్తాయి. కాబట్టి మనము నమ్మేదాని భావాలను నిర్దేశించడానికి మనము అనుమతించకూడదు. రెండవదిగా తప్పుడు ఉద్దేశాలు. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనములో, మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. స్వార్థపూరిత కోరికలతో ప్రార్థనలు ప్రేరేపించబడినప్పుడు మనము నిశ్చయాత్మకమైన సమాధానము ఆశించలేము. దేవుడు మన చిత్తము కాదు, ఆయన చిత్తము నెరవేరాలని మనము ప్రార్థించాలని కోరుకుంటున్నాడు. మూడవదిగా సంబంధాలలో సంఘర్షణలు. ఇతరులతో కోపంగా లేదా వాదనగా ఉండటము తండ్రితో సంభాషణను ప్రభావితం చేస్తుంది. నాలుగవదిగా దాతృత్వము లేకపోవడము. సామెతలు ఇరవై ఒకటి అధ్యాయం పదమూడవ వచనములో, దరిద్రుల మొర్ర వినక చెవి మూసుకున్నవాడు తాను మొర్ర పెట్టినప్పుడు అంగీకరింపబడడు. అంటే పేదల మొరకు చెవి మూసుకునేవాడు తాను మొరపెట్టినప్పుడు సమాధానమును పొందలేడు.
మనము ప్రజల అవసరాలను విస్మరించినప్పుడు లేదా అయిష్టంగా ఇచ్చినప్పుడు దేవుడు అసంతృప్తి చెందుతాడు. ఐదవదిగా ఉదాసీనత. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ధర్మశాస్త్రము విడబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. లేఖనముల పట్ల ఉదాసీనత మరొక అడ్డంకి. మనము ఆయనను తెలుసుకొని ఆయనను హృదయపూర్వకంగా సేవించుటకు దేవుడు మనకు బైబిల్ ఇచ్చాడు. మీ ప్రార్థనలకు సమాధానము లభించకపోతే పైన పేర్కొన్న అంశాలలో దేనిని సర్దిద్దాల్సిన అవసరం ఉందో ఆలోచించండి. తర్వాత కీర్తనలలో లేదా దేవుని వాక్యములో మరెక్కడైనా మీరు చదివే ప్రార్థనలను వ్యక్తిగతీకరించడానికి ప్రయత్నించండి. దేవుడు మీకు సాయం చేస్తాడు. ఆమెన్.